ఈ సంవత్సరం pitru paksha సమయం చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. 12 సంవత్సరాల తర్వాత gajakesari rajayogam ఏర్పడుతోంది. దీని ప్రభావం వల్ల కొన్ని రాశులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. పంచాంగం ప్రకారం ఈసారి pitru paksha సెప్టెంబర్ 7న ప్రారంభమై సెప్టెంబర్ 21న ముగుస్తోంది. ఇంతలో సెప్టెంబర్ 14న చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ దేవగురువు బృహస్పతి ఇప్పటికే ఆ రాశులలో ఉన్నాడు. చంద్రుడు గురువుల కలయిక గజకేసరి రాజయోగాన్ని సృష్టిస్తోంది. జ్యోతిష శాస్త్రంలో గజకేసరి యోగం చాలా శుభప్రదమైంది, శక్తివంతమైనదిగా పరిగణించబడుతోంది. గజ అంటే ఏనుగు, కేసరి అంటే సింహం. ఈ రెండు బలం, ధైర్యం, సంపదకు చిహ్నాలు. ఈ యోగం ఒక వ్యక్తికి అపారమైన విజయం, గౌరవం, ఆర్థిక శ్రేయస్సునిస్తుంది. ఈ gajakesari rajayogam సెప్టెంబర్ 14 నుంచి అమల్లోకి వస్తుంది. దీని శుభ ప్రభావం pitru paksha చివరి వరకు ఉంటుంది. ఈ సమయంలో ఈ 3 రాశుల ప్రజలు తమ కష్టానికి పూర్తి ఫలాలను పొందుతారు. జీవితంలో సానుకూల మార్పులను చూస్తారు. మరి ఆ రాశులేంటో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది వృషభ రాశి. ఈ రాశి వారికి gajakesari rajayogam కొత్త సంపద ద్వారాలను తెరుస్తోంది. ఈ యోగం మీ జాతకంలోని రెండవ ఇంట్లో ఏర్పడుతోంది. ఈ సమయంలో వీరికి అకస్మాత్తుగా ధన లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు జీతం పెరుగుదల లేదా పదోన్నతి లభించవచ్చు. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు భారీ లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు వాతావరణం ఉంటుంది. రెండవది కన్యా రాశి. ఈ రాశి వారికి gajakesari rajayogam కెరీర్, వ్యాపారంలో గొప్ప విజయాన్ని తెస్తోంది. ఈ యోగం వీరి జాతకంలో 10వ ఇంట్లో ఏర్పడుతోంది. ఈ సమయంలో మీరు పనిలో మెరుగ్గా రాణిస్తారు. దీని కారణంగా సీనియర్ అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. ఈ సమయం వ్యాపార తరగతికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యక్తుల గౌరవం పెరుగుతోంది. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి ఆదాయంలో అపారమైన పెరుగుదలను సూచిస్తోంది ఈ యోగం. ఈ రాశికి చెందిన వ్యక్తుల జాతకంలోని 11వ ఇంట్లో gajakesari rajayogam ఏర్పడుతోంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితిలో పెద్ద మెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. మీరు పెట్టుబడుల నుంచి మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. వీరి కోరికలు నెరవేరుతాయి. ఈ సమయం వీరికి చాలా శుభప్రదంగా, ఫలవంతమైనదిగా నిరూపించబడుతోంది. దీని కారణంగా సింహరాశికి చెందిన వ్యక్తుల మనసు సంతోషంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇందులో మీ రాశి ఉందో లేదో చూసేయండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.